Sirulichu Sri Lakshmi వరమిచ్చు వరలక్ష్మి మా తల్లి మహాలక్ష్మికి మంగళం. జయమంగళం నిత్య శుభమంగళం. సిరులిచ్చు శ్రీ లక్ష్మి వరమిచ్చు వరలక్ష్మి మా తల్లి మహాలక్ష్మికి మంగళం. జయమంగళం నిత్య శుభమంగళం. శ్రీ శ్రీనివాసుని హృదయాంతరంగిని వైకుంఠవాసినికి జయమంగళం. శ్రీ శ్రీనివాసుని హృదయాంతరంగిని వైకుంఠవాసినికి జయమంగళం. వైకుంఠవాసినికి జయమంగళం. సిరులిచ్చు శ్రీలక్ష్మి వరమిచ్చు వరలక్ష్మి మా తల్లి మహాలక్ష్మికి మంగళం. జయమంగళం నిత్య శుభమంగళం. సౌభాగ్యదాయుని పంకజ నివాసిని శ్రీదేవదేవికి జయమంగళం. సౌభాగ్యదాయుని పంకజ నివాసిని శ్రీదేవదేవికి జయమంగళం. శ్రీదేవదేవికి జయమంగళం. సిరులిచ్చు శ్రీలక్ష్మి వరమిచ్చు వరలక్ష్మి మా తల్లి మహాలక్ష్మికి మంగళం. జయమంగళం నిత్య శుభమంగళం. ఐశ్వర్యదాయుని అభయప్రదాయిని కరుణాతరంగినికి జయమంగళం. ఐశ్వర్యదాయుని అభయప్రదాయిని కరుణాతరంగినికి జయమంగళం. కరుణాతరంగినికి జయమంగళం. సిరులిచ్చు శ్రీలక్ష్మి వరమిచ్చు వరలక్ష్మి మా తల్లి మహాలక్ష్మికి మంగళం. జయమంగళం నిత్య శుభమంగళం. ఆదిలక్ష్మి నీకు జయమంగళం. దా ధాన్యలక్ష్మి నీకు శుభమంగళం. ధైర్యలక్ష్మి నీకు జయమంగళం. గజలక్ష్మి నీకిదే శుభమంగళం. సంతానలక్ష్మి జయమంగళం. విజయలక్ష్మి నీకు జయ శుభమంగళం. విద్యాలక్ష్మి జయమంగళం. ధనలక్ష్మి నీకిదే శుభమంగళం. అష్టలక్ష్ములకిదే జయమంగళం. జయమంగళం నిత్య శుభమంగళం. జయమంగళం నిత్య శుభమంగళం. జయమంగళం నిత్య శుభమంగళం.